అంటే bigg BASS show చూస్తే ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఈరోజు మనం అయితే తెలుసుకోబోతున్నాం అనమాట. దాంట్లో మొదటి ప్రయోజనం ఏంటంటే, బిగ్ బాస్ చూడడం వల్ల కలిగే మొదటి ప్రయోజనం ఏంటంటే, ఆ టీంలో ఏంటంటే అబ్బాయిలు ఉంటారు, అమ్మాయిలు ఉంటారు. సో అక్కడ ఏం జరుగుద్ది, ఎప్పుడైతే అబ్బాయిలు అమ్మాయిలు ఒక దగ్గర చేరారో అక్కడ ఏంటంటే ప్రేమ నడుస్తుంది అనమాట. ఒకరినొకరు చూసుకోవడం ఇట్లా అక్కడ ప్రేమ నడిచి ఎట్లా ప్రేమలో పడ్డాలా, ఎట్లా ప్రేమలో పడాలా అనేది ఇక్కడ మన యువత నేర్చుకుంటుంది అనమాట. ఇక్కడ ఏ విధంగా ప్రేమించాలా అంటే ఎట్లా బాగుపడాలా, ఏం ఉద్యోగం చేయాలా, ఏం చదువుకుంటే ఏమొస్తుంది అది కాదు, ఇక్కడ ఎట్లా ప్రేమలో పడాలా, ఎట్లా లీగల్ అఫైర్స్ పెట్టుకోవాలా అనేది మొదటి ప్రయోజనం అనమాట. ఇది దీన్ని ఈ షోని చూడడం వల్ల కలిగే మొదటి ప్రయోజనం ఏంటంటే ఇది. రెండో ప్రయోజనం చెప్తాను చూడండి. రెండో ప్రయోజనం ఏంటంటే, మనకి ఈ దేవుడు సమయాన్ని ఇచ్చాడు, మంచి క్వాలిటీ అయిన సమయాన్ని ఇచ్చాడు, మంచి అవకాశం ఇచ్చాడు అనమాట. ఈ సమయాన్ని ఉపయోగించుకొని మీ జీవితాన్ని మార్చుకోండి అని చెప్పేసి, అది స్పిరిచువల్గా కానివ్వండి, అంటే డబ్బు సంపాదించడం కానివ్వండి, ఒక పేరు ప్రఖ్యాత కాని సంపాదించడం కోసం కానివ్వండి, మనకైతే సమయాన్ని ఇచ్చాడు, వంద సంవత్సరాల సమయాన్ని ఇచ్చాడు. మనం దాంట్లో సగం సమయాన్ని ఇక్కడ ఎట్లా వేస్ట్ చేయాలా అన్నది మనము ఈ బిగ్ బాస్ అలాంటి షోస్ చూసి, అంటే దేనికి పనికిరావు అవి, దాన్ని చూడడం వల్ల ఒక కొత్త మనం నేర్చుకోలేము, మనకి ఒక నాలెడ్జ్ రాదు. ఏదైనా అది సైన్సా నేర్చుకోవడానికి కాదు, అంత డొల్ల డొల్ల అంత డొల్ల. రెండో బెనిఫిట్ అనమాట. అంటే ఈ షో చూడడం వల్ల కలిగే రెండో ప్రయోజనం ఏంటంటే మన సమయాన్ని హ్యాపీగా వృధా చేసేయచ్చు, సరేనా. మూడో ప్రయోజనం మూడో ప్రయోజనం ఏంటంటే, మోడర్నైజేషన్ పేరుతో మొత్తం సిగ్గు శరం లేకుండా మొత్తం కింద నుంచి పైదాకా చూపించుకోవడం, సాఫ్ట్ పోర్న్ అంటారు అనమాట. దీన్ని ఏమంటారు, సాఫ్ట్ పోర్న్ పోర్నోగ్రఫీ అంటారు. సో ఇలా అర్ధనగ్నంగా కనిపించడం అదే మన యువత నేర్చుకుంటుంది అనమాట వీళ్ళ నుంచి. అంటే బిగ్ బాస్ షో చూడడం వల్ల మన యువత నేర్చుకునే ఈ ప్రధాన అంశాలు అనమాట. ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నమాట, మన ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నమాట బిగ్ బాస్ షో చూడడం వల్ల. సో దయచేసి అందరూ బిగ్ బాస్ షో అయిపోయేంత వరకు ప్రతిరోజు మిస్ కాకుండా ఏ షో కూడా మిస్ మిస్ కాకండి, అన్ని షోస్ చూడండి. ఎందుకంటే దీనివల్ల చాలా ప్రయోజనాలు ఉన్నాయి మనకు, మన జీవితాలు బాగుపడిపోతాయి, ఇంకా తరతరాలు మనకు కూర్చొని తినొచ్చు, అన్ని ప్రయోజనాలు ఉన్నాయన్నమాట. దీని ద్వారా మనం చాలా సంస్కృతి, సాంప్రదాయాలు, అదేవిధంగా ఎట్లా బతకాలి ఇవన్నీ నేర్చుకోవచ్చు. ఏంది బిగ్ బాస్ షో చూడడం వల్ల మనం ఒక ఎథికల్ వాల్యూస్ ఏంది, మనం ఎట్లా బతకాలా, సొసైటీ పట్ల మనం ఎట్లా ఉండాలా, మన ఫ్యామిలీస్ మనం ఎట్లా పోషించాలా, అదేవిధంగా చాలా నాలెడ్జబుల్ చాలా నాలెడ్జబుల్ థింగ్స్ ఉంటాయన్నమాట బిగ్ బాస్ షోలో. ఇవన్నీ మనం కానీ నేర్చుకున్నాం అనుకోండి, మన జీవితం మారిపోయి మనం అసలు ఎక్కడో ఉంటాం, మన స్వర్గం ప్రాప్తి అయిపోతుంది. అదేవిధంగా కొన్ని కోట్లు వచ్చేసి మన బ్యాంకులో పడిపోతాయి. అదేవిధంగా మనకు మానసిక ఉల్లాసము, ఉత్సాహము, ఒక మెంటల్ పీస్ అన్నీ దొరుకుతాయి అన్నమాట. అంటే ఒక మంచి ఫ్యామిలీ లీడ్ చేయడం, ఎటువంటి గొడవలు రాకుండా, భార్యాభర్తల మధ్య ఎటువంటి గొడవలు రాకుండా, పేరెంట్స్ చిల్డ్రన్స్ మధ్య ఎటువంటి గొడవలు రాకుండా, ఇలాంటివన్నీ రిలేషన్షిప్ బాగుంటుంది అనమాట మన బిగ్ బాస్ లాంటి షోస్ చూడడం వల్ల. సో ఇన్ని ప్రయోజనాలు ఉన్నాయి కాబట్టి దయచేసి అందరూ బిగ్ బాస్ షోని చూసి అందరూ ఎంకరేజ్ చేయండి బిగ్ బాస్ని, బిగ్ బాస్ షో లాంటి వాటిని ఎంకరేజ్ చేయండి. ఇది నా మనస్ఫూర్తిగా నేను మా తెలుగు ప్రజల్ని కోరుకుంటున్నాను అనమాట. తెలుగు రాష్ట్రాల్లో నివసిస్తున్నటువంటి, రెండు రాష్ట్రాల్లో నివసిస్తున్నటువంటి రెండు రాష్ట్రాల్లో నివసిస్తున్నటువంటి తెలుగు ప్రజలకి నేను విన్నపించుకుంటున్నాను, దయచేసి అందరూ బిగ్ బాస్ షో చూసి మీకు ఏమేమి కావాలో అంటే చాలా నాలెడ్జ్ దొరుకుద్ది. అన్నీ అక్కడి నుంచి నేర్చుకొని మన సమాజంలో మనం ఉద్ధరిద్దాం. అంతవరకు సెలవు, బాయ్. ఇంకో వీడియోలో కలుద్దాం. అంతవరకు సెలవు, బాయ్ బాయ్, జై హింద్.